తమ సమస్యలు పరిష్కరించాలంటూ పటాన్చెరు మండలం పాశ మైలారం పారిశ్రామిక వాడలో సువెన్ ఫార్మా కంపెనీ కార్మికులు నల్ల బ్యాడ్జీలతో చేపట్టిన ధర్నాలో యూనియన్ అధ్యక్షులు రాముల నాయక్ మాట్లాడుతూ, ఉద్యోగ భద్రత మరియు కనీస వేతనం చెల్లించాలని మరియు 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కార్మికులకు పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలని కోరారు.
అంటే కాదు, నాది నెలకు రోజుకు ఒక 500-600 రూపాయలు పోతుండొచ్చు. ఇప్పటికే నువ్వు కాంట్రాక్ట్ రోజు 2 కోట్ల రూపాయలు లాస్ అవుతుంది. నువ్వు ఎంత తొందరగా సమస్య పరిష్కారం చేస్తే అంత తొందరగా మంచిది. మేమేం గొంతమ్మ కోరిక కోరుకుంటలేము, మీ లాభాలలో ఇంత వాటా ఇవ్వమని అంటలేము. మా జీత భత్యాలు, మా పర్మనెంట్ ఉద్యోగం, అట్లా ఈ మేనేజ్మెంట్ పాత్ర గజనీ మహమ్మద్ లెక్క ఉంటుంది. మీరు ఏదో తొందరగా పడి సంతోషపడి ఏదో అయినట్టు కాకుండా మీ పెద్దన్నగా, ఒక బాధ్యతగా, ఒక ఎక్స్ ఎమ్మెల్సీగా, కార్మిక చట్టాలు తెలిసినోనిగా, కార్మిక డిపార్ట్మెంట్లో పనిచేసినోనిగా మీ అందరితోటి ఇది ఉండి ఆయన చెప్పిన దాంట్లో ప్రతి విషయం వాళ్ళు ఏకీభవించారు. తప్పకుండా మనకు న్యాయం జరిగే వరకు మనం పోరాటం చేద్దాం. పోరాటం అంటే శాంతియుతంగా, ఎవరిని కొట్టేది లేదు, తిట్టేది లేదు, ఏం చేసేది లేదు. మీరు నాకు ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు. మీరు మటుకు మీ యూనిట్ ఇవ్వండి. రూపాయలు ఇప్పించి పర్మనెంట్ చేయించే బాధ్యత నాది. మీరు సంఘటితంగా ఉండే బాధ్యత మీది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.